గౌతమి గోదావరి నది యొక్క ఒక పెద్ద పాయ ఇళ్ల వెనుక భాగాలను తాకుతూ శాంతంగా ప్రవహిస్తోంది. ఆ ఉపనది ఒడ్డునే ఉండేది గోపాల్రావు గారి శ్రీనివాసం. ఉదయం సూర్యకిరణాలు నదినీటిపై పడి ఆ ఇంటి వాకిట్లో పడుతున్నప్పుడు ముత్యాలు వెదజల్లినట్టుగా కనిపిస్తుంది. తెల్లవారుజామున దూరంలోని ఆలయాల నుండి వినిపించే గంటల శబ్దాలు, నదిలో అలలు కొడుతూ పోతున్న పడవల చిన్నపాటి శబ్దాలు కలసి శ్రీనివాసం మేల్కొంటుంది. 60 ఏళ్ల జీవితానుభవాల ముడతలు, ముఖంపై ప్రేమ, తడి మనసులో నింపుకున్న గోపాల్రావుగారి జీవితం కూడా ఆ నదిలాగే ప్రశాంతంగా సాగిపోయింది. భార్య లక్ష్మి అనుకోకుండా ఈ లోకాన్ని వీడి వెళ్ళిపోయినప్పుడు చీకటిమయమైన ఆయన ప్రపంచానికి వెలుగునిచ్చింది పిల్లలు రమేష్, సుజాత. వారి అల్లరి నవ్వులు వింటూనే ఆ ఇల్లు ఆ తరువాత మేల్కొంది, నిద్రపోయింది. గోదావరి నుంచి వచ్చే చల్లని గాలీదూరం గుడి నుంచి వచ్చే గంటల నాదాలు వింటూ ఆయన వారిని పెంచారు. నేడు రమేష్ గల్ఫ్లో పెద్ద ఇంజనీర్, సుజాత పెళ్లై పక్క పట్టణంలో తన కుటుంబంతో ఉంది. అయినప్పటికీ వారిద్దరి మనసులు ఎప్పుడూ ఒంటరిగా ఉన్న నాన్నగారింటి చుట్టూ కాపలాదేవతలా తిరుగుతూనే ఉండేవి. అది ఒక శనివారం నాటి నిశ్చలమైన ఉదయం. రమేష్ సెలవుకు ఇంటికి వచ్చి కొన్ని రోజులే అయింది. సుజాత కూడా భర్త రాజేష్ పిల్లలతో కలిసి ఉదయం తొందరగానే శ్రీనివాసం చేరుకుంది. వాకిట్లో మామిడి చెట్టు కింద ఉన్న అల్లిక కుర్చీల్లో కూర్చున్నారు. నదివైపు నుండి వీచే గాలికి మామిడి ఆకులు మెల్లగా ఊగిసలాడాయి. నాన్నగారు బాగా నీరసించిపోయారు కదా. సుజాత ప్రేమతో తండ్రి భుజంపై చేయివేసి నిమిరింది. ఆ స్పర్శలో ఒక కూతురి సంరక్షణ నిండి ఉంది. గోపాల్రావు వాత్సల్యంతో నవ్వారు. కాలం చెక్కిళ్లపై గీసిన గీతల మధ్య కూడా ఆ చిరునవ్వుకి ప్రత్యేక అందం ఉంది. నాకేం నీరసమమ్మాయి, మీరంతా ఇలా నా కళ్లముందు కూర్చుంటే నా కష్టం బాధ అంతా ఆ నది నీళ్లు కొట్టుకుపోతాయి. రమేష్ కళ్ళు నాన్న చేతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వరస్వామి చిత్రం ఉన్న చిన్న ప్రార్థనా పుస్తకంపై పడ్డాయి. నాన్నగారికి తిరుమల వెంకన్న పిలుపుకు ఏ లోటూ లేదు కదా, అవునా? ఆ ప్రశ్న వినగానే గోపాల్రావు కళ్లలో ఒక ప్రత్యేకమైన భక్తి మెరిసింది. ఆయన లేకుండా మనకేముంది నాయనా? మీ అమ్మ పోయినప్పుడు కుంగిపోయిన నన్ను ఆదుకున్నది నా వెంకటేశ్వరుడే. నాకు మిమ్మల్ని ఇచ్చింది ఆయనే, మీకు మంచి జీవితం ఇచ్చింది ఆయనే. అంతా ఆయనే. ఆయన జీవితం చాలా నిరాడంబరంగా ఉండేది. తెల్లవారుజామున స్నానం చేసి దగ్గరలోని గుడికి వెళ్లడం, తిరిగి వచ్చి టీ పేపర్తో వరండాలో కూర్చోవడం, ఆ తరువాత తోటలోని మొక్కలతో గూటికి చేరే పక్షులతో మాట్లాడటం. పక్కింటి శివయ్య గారే ఆయన ప్రపంచ విషయాలు చర్చించడానికి ఉన్న ఏకైక స్నేహితుడు. సాయంకాలాల్లో ప్రహరీ గోడ దగ్గర నిలబడి వారు గంటల తరబడి మాట్లాడుకునేవారు. కొద్దిసేపు మౌనం తరువాత చాలా కాలంగా మనసులో ఉన్న ఒక కోరిక మాటల రూపంలో బయటకు వచ్చింది. నాకొక కోరిక ఉంది.
పిల్లలు ఉత్సాహంగా నాన్నవైపు చూశారు. వచ్చే నెల నా షష్ఠి పూర్తి, 60వ పుట్టినరోజు. ఆ రోజు నా దేవుడి ముందు సుప్రభాత సేవలో పాల్గొనాలి. ఒక్కరోజు ఆ సన్నిధిలో ఆ వెంకటేశ్వరుడి పాదాల చెంత. మాటలు తడబడ్డాయ్యా, కళ్ళు నీటితో నిండిపోయాయి. రమేష్ సుజాత ఒక క్షణం ఒకరినొకరు చూసుకున్నారు. ఆ చూపులో ఒకే ఒక్క నిర్ణయం ఉంది. తమను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే నాన్న జీవితంలోని అతిపెద్ద కోరిక, దాన్ని తప్పక నెరవేర్చాలి. నాన్న కోరిక విన్న క్షణం నుండి రమేష్ సుజాత మనసుల్లో తిరుమల యాత్ర గంటలు మోగడం ప్రారంభమైంది. అది ఒక సాధారణ ప్రయాణం కాదు, తమను పెంచి పెద్ద చేసిన నాన్న జీవితంలోని అతిపెద్ద స్వప్నం వైపు పుణ్యయాత్ర. రమేష్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే రైలు టికెట్లు బుక్ చేశాడు. తిరుమలలో దేవస్థానం గెస్ట్ హౌస్లో సౌకర్యవంతమైన గదిని కూడా ఏర్పాటు చేశాడు. సుజాత బాధ్యత నాన్నగారికి పెట్టడానికి కొత్త పట్టు వస్త్రాలు కొనడం, మొక్కుబడుల కోసం కావాల్సిన సామాగ్రిని పెద్ద జాబితా తయారుచేయడం. శ్రీనివాసంలో చాలా రోజుల తర్వాత ఒక పండుగ వాతావరణం నెలకొంది. యాత్ర బయలుదేరే ముందు రోజు సాయంత్రం గోపాల్రావు తన గదిలోని పాత చెక్క బల్ల దగ్గర కూర్చుని డైరీ తెరిచారు. కాలం చెల్లిన ఆ పేజీలు పసుపు రంగులోకి మారి ఉన్నాయి. ఆయన అందులో పెన్ను తీసుకుని మెల్లగా ఏదో రాశారు. ఆ పేజీని చాలా జాగ్రత్తగా చింపినాలుగు మడతలుగా మడిచి తన షర్ట్ జేబులో భద్రంగా పెట్టుకున్నారు. అనుకోకుండా గదిలోకి వచ్చిన రమేష్ అది చూశాడు. నాన్నగారు ఏం రాస్తున్నారు? ఏం లేదు నాయనాపాత లెక్కలు ఏదో గుర్తొచ్చినప్పుడు రాశాను. ఒక చిన్న నవ్వుతో ఆయన తప్పించుకున్నారు. తొందరలో రమేష్ దాన్ని అంతగా పట్టించుకోలేదు. సాయంత్రం ఎప్పటిలాగే శివయ్య ప్రహరీ గోడ దగ్గరికి వచ్చారు. ఏంటి గోపాల్రావు గారు ముఖంలో ఈరోజు ఒక ప్రత్యేకమైన మెరుపు ఉంది. గోపాల్రావు గర్వంగా సంతోషంగా చెప్పారు. నా పిల్లలు నన్ను తిరుమలకు తీసుకుపోతున్నారు శివయ్య. నా షష్ఠిపూర్తి ఆ వెంకన్న ముందు. దీనికంటే ఈ జన్మలో నాకేం కావాలి? ఆయన సంతోషం చూసి శివయ్య మనసు కూడా నిండిపోయింది. అదృష్టవంతులు రావుగారు. పిల్లల ప్రేమ దొరకడం కంటే పెద్ద పుణ్యం మరొకటి లేదు. బాగా ప్రార్థించిరండి. ఆ రోజు రాత్రి భోజనం బల్ల చుట్టూ కూర్చున్నప్పుడు గోపాల్రావు పిల్లలతో ఇలా అన్నారు. రేపు భగవంతుడి ముందు ఉన్నప్పుడు నేను మీకోసం ఏమీ అడగను. అడగకుండానే అంతా ఆయన ఇచ్చేశారు. నేను ధన్యవాదాలు చెబితే చాలు. ఈ జన్మ ఇచ్చినందుకు, మీలాంటి పిల్లలను ఇచ్చినందుకు. ఆ మాటల్లోని ప్రేమకు రమేష్ సుజాత కళ్ళు చెమ్మగిల్లాయి. తిరుపతి రైల్వే స్టేషన్లో రైలు దిగినప్పుడు వాతావరణంలో భక్తి సుగంధం కలిసిపోయింది. కర్పూరం, అగరుబత్తీల సువాసన, నామజపాలు, హోటళ్ల నుంచి వచ్చే నెయ్యి దోశవాసన. గోపాల్రావు కళ్ళు మూసుకుని ఆ పుణ్యభూమిపై అడుగుపెట్టారు. ఆయన అణువణువునా భగవంతుని పట్ల భక్తి నిండిపోయింది.
గదికి చేరుకుని త్వరగా స్నానం చేసి రెడీ అయ్యి వారు ఆలయం వైపు నడిచారు. మహాద్వారం ద్వారా లోపలికి ప్రవేశిస్తున్నప్పుడు గోపాల్రావు హృదయం ఒక చిన్న పిల్లాడిలా దడదడలాడింది. బంగారు ధ్వజస్తంభం దీపకాంతుల్లో మెరిసిపోతున్న గర్భగుడి చూసి ఆయన చేతులు జోడించి నిలబడ్డారు. ఆ ముఖంలో సంవత్సరాలుగా మనసులో దాచుకున్న కల నెరవేరిన తృప్తి నిండిపోయింది. తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత సేవలో నిలబడినప్పుడు వేలాది మందిలో ఆయన ఒంటరిగా ఉన్నారు. ఆయన దేవుడు మాత్రమే. సుదర్శన చక్రం ధరించిన చిన్న విగ్రహాన్ని చూసి ఆయన అంతా మర్చిపోయి ఏడ్చేశారు. అది బాధవల్ల కాదు, ఆనందం పరాకాష్ఠకు చేరుకున్నప్పుడు కళ్లనుంచి జారిన కన్నీరు. రోజంతా వారు ఆలయంలోనే గడిపారు. నాన్న బరువుకు అరటిపండ్లతో తులభారం నిర్వహించారు. పాయసం నైవేద్యం సమర్పించారు. ప్రతిక్షణం గోపాల్రావు ఒక చిన్న పిల్లాడిలా ఉత్సాహంగా ఉన్నారు. పిల్లలు ఆయన ఆనందాన్ని చూసి మనస్ఫూర్తిగా నవ్వారు. తమ జీవితంలో అత్యంత ఆశీర్వదించబడిన రోజుల్లో ఒకటిగా వారు దాన్ని మనసులో గుర్తుపెట్టుకున్నారు. సాయంకాలం అవడం మొదలైంది. దీపారాధన కోసం గంటల నాదం మోగడం ప్రారంభమైంది. ఆలయం పరిసరాలు వేలాది మట్టి దీపాల స్వర్ణకాంతిలో మెరిసిపోయాయి. ఆ క్షణాల్లో కుటుంబం మొత్తం సంతోషంతో పరాకాష్ఠలో ఉంది. తమను కప్పబోయే చీకటి లోతు గురించి వారికి తెలియదు. దీపారాధన గంటల నాదం దాని ఉచ్చస్థాయికి చేరుకున్నప్పుడు ఆలయ ప్రాంగణం అక్షరాలా జనసముద్రంగా మారింది. కర్పూర దీపం వెలుగులో భగవంతుని రూపం స్పష్టమైనప్పుడు గోవిందా గోవిందా అనే మంత్రధ్వని ఆకాశంలోకి ఎగిరింది. వేలాది భక్తులు ఒకేసారి భగవంతుణ్ణి ఒకసారి చూడటానికి ముందుకు నెట్టారు. రమేష్ ఒక చేత్తో నాన్న చేతిని మరో చేత్తో సుజాత చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అకస్మాత్తుగా వెనుక నుండి ఒక బలమైన నెట్టుడు వచ్చింది. జనసమూహం ఒక అలలాగా ముందుకు దూసుకెళ్ళింది. ఆ తోపులాటలో వారి చేతులు విడిపోయాయి. నాన్నా అని రమేష్ తన సర్వశక్తితో పిలిచినా ఆ శబ్దం భక్తజనాల అరుపుల్లో మునిగిపోయింది. ఆ తోపులాటలో గోపాల్రావు నియంత్రణ కోల్పోయారు. ఆయన ముందున్న రాతి స్తంభానికి బలంగా తగిలారు. తల వెనుక భాగంలో ఏదో ఒకటి గట్టిగా తగిలినట్టు అనిపించింది. చిన్నపాటి నొప్పి మెదడులో పాకినప్పటికీ జనం గోలలో ఎవరూ దాన్ని పట్టించుకోలేదు. కొందరి కాళ్లకింద పడకుండా ఆయన ఎలాగో లేచి జనం మధ్య కొట్టుకుపోయారు. రద్దీ కొద్దిగా తగ్గినప్పుడు రమేష్ సుజాత భయంతో చుట్టూ చూశారు.
నాన్న కనిపించలేదు. మొదట వారు అనుకున్నారు దగ్గరలోనే ఎక్కడో మారి ఉంటారని. వారు పేరు పెట్టి నడిచారు. నాన్నగారు, గోపాల్రావుగారు. కానియే సమాధానమూ లేదు. సమయం గడిచే కొద్దీ వారి గుండెల్లోని భయం పెరిగింది. వారు ఆలయం లోపల బయట తిరిగారు. కనిపించిన వారందర్నీ ఫోటో చూపించి అడిగారు. కాని వేలాది మంది వచ్చిపోయే ఆ పుణ్యనగరిలో ఒక వ్యక్తిని వెతకడం సులభం కాదు. దీపారాధన యొక్క స్వర్ణకాంతి మెల్లగా మసకబారింది. వారి జీవితంలోకి చీకటి దట్టంగా అలుముకుంది. జనసమూహం నుండి బయటకు వచ్చిన గోపాల్రావు ఒక క్షణం నిశ్చలంగా నిలబడ్డారు. తలలోపల ఒక రకమైన తిమ్మిరి. చుట్టూ ఉన్న ప్రపంచం పూర్తిగా తెలియనిదిగా అనిపించింది. తను ఎవరు? ఎక్కడి నుండి వచ్చాడు? ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నాడు? ప్రశ్నలు మాత్రమే, సమాధానాలు లేవు. జ్ఞాపకాల పుస్తకంలోని పేజీలన్నీ ఎవరో చెరిపేసినట్లుగా శూన్యం. ఆయన తన చేతులవైపు చూశారు, ముడతలు పడిన చర్మం. బట్టలవైపు చూశారు, తెల్లటి ధోవతిపై పంచ. తను ఎవరో ఆయనకు అస్సలు తెలియదు. కానీ మనసులో ఒకే ఒక్క నామం మాత్రం గంటనాదంలా మోగుతోంది: వెంకటేశ్వర. అవును, తాను భగవంతుణ్ణి చూడటానికి వచ్చిన ఒక భక్తుడిని. అంతవరకు మాత్రమే ఆయనకు ఖచ్చితంగా తెలుసు. కాని తోడుగా ఉన్నవారు ఎక్కడికి పోయారు? గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ తలలోపల నొప్పి ఎక్కువైంది. ఆ రోజు రాత్రి ఆలయం తలుపులు మూసినప్పుడు ఆయన బయట నడకదారిలో అలసి కూర్చున్నారు. ఆకలి కడుపులో మండుతోంది. భయమేకాంతం ఒక నల్లటి దుప్పటిలా ఆయనను కప్పాయి. జీవితంలో మొదటిసారియా ప్రేమగల తండ్రి తిరుమల కొండపై అజ్ఞాతమైన ఒక యాచకుడిగా నిద్రపోయారు. నక్షత్రాలు నిండిన ఆకాశం కింద తన జ్ఞాపకాలు కలలు కోల్పోయిన ఆ మనిషి కుప్పకూలి పడుకున్నారు. రాత్రంతా రమేష్, సుజాత నిద్రపోలేదు. వారి కన్నీరు ఆగలేదు. మరుసటి రోజు తెల్లవారుజామున వారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దేవస్థానం కార్యాలయంలో తెలియజేశారు. నాన్న ఫోటో ఉన్న పోస్టర్లు పట్టణంలో చాలా చోట్ల అతికించారు. లాడ్జీలు, షాపుల్లోకి వెళ్లి వెతికారు. ప్రతిక్షణం ఆశ యొక్క చిన్నపాటి కిరణం ఆరిపోతూ ఉంది. ఇది నా తప్పే. నేను నాన్న చేతిని వదిలి ఉండకూడదు. రమేష్ పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. అన్నయ్యా, బాధపడకు. నాన్న ఇక్కడే ఉంటారు. సుజాత సోదరుణ్ణి ఓదార్చడానికి ప్రయత్నించింది కాని ఆమె గొంతు కూడా తడబడింది. రోజులు వారాలుగా మారాయి. వారి దగ్గర డబ్బు తగ్గిపోవడం మొదలైంది. గల్ఫ్ నుండి రమేష్ తిరిగి వెళ్లాల్సిన సమయం దగ్గరపడింది. ప్రతిరోజూ వారు మానసికంగా కృంగిపోతున్నారు. చివరికి హృదయం నలిగిపోయే బాధతో వారికి కోనసీమలోని తమ ఇంటికి తిరిగి వెళ్లాల్సి వచ్చింది. నాన్న లేని శ్రీనివాసంలోకి అడుగుపెట్టినప్పుడు వారి హృదయం రోదించింది. ఆ ఇంటి ప్రతి మూలలో నాన్న జ్ఞాపకాలు వారిని వేధించాయి. రమేష్ గల్ఫుకు వెళ్ళినా అతని ఆత్మ తిరుమల వీధుల్లో నాన్నను వెతుకుతోంది.
సుజాత ప్రతిరోజూ నాన్నగారి గదిని శుభ్రం చేసింది. మంచంపై కొత్త దుప్పటి వేసి ఆయన ఏ క్షణంలోనైనా తిరిగి వస్తారని తనకు తాను నమ్మించుకోవడానికి ప్రయత్నించింది. కాలం ముందుకు సాగింది కాని వారి మనసులోని గాయం మానకుండా మరింత లోతుగా బాధపెడుతూ నిలిచిపోయింది. 2 సంవత్సరాలు ఒక నిట్టూర్పులా గడిచిపోయాయి. తిరుమలలోని మహాద్వారం దగ్గర రావిచెట్టు కింద జడలు కట్టిన జుట్టుగడ్డంతో ఒక మనిషి స్థిరంగా కూర్చోవడం ప్రారంభించాడు. భక్తులిచ్చిన అన్నం పండ్లు తినిరేయింబవళ్ళు భగవంతుణ్ణి చూస్తూ కూర్చునే ఒక పిచ్చివాడు. ప్రజలు అతన్ని రకరకాల పేర్లతో పిలిచారు. ఆ మనిషి గత చరిత్ర ఎవరికీ తెలియదు. అది జ్ఞాపకాలు కోల్పోయిన గోపాల్రావు. ఆయన ప్రపంచం ఆ రావి చెట్టు ముందున్న బంగారు గర్భగుడి మాత్రమే. ఆలోచనలకు ఒక క్రమం అంటూ లేదు. కొన్నిసార్లు నది అలలు, ఇద్దరు చిన్నపిల్లల నవ్వు, ప్రేమతో నాన్న అని పిలిచే చిన్నపాటి శబ్దం. అస్పష్టమైన కొన్ని చిత్రాలు మనసులో మెరుస్తాయి. మరుక్షణంలో అదొక పిచ్చి నవ్వులో లేక ఒక పెద్ద ఏడుపులో కలిసి మాయమవుతుంది. తను ఎందుకు ఇక్కడ ఉన్నాడో ఆయనకు తెలియదు, కాని ఇక్కడి నుండి వెళ్లలేనని మాత్రమే తెలుసు. వెంకటేశ్వరస్వామి తనను ఒకరోజు పిలుస్తారనే భావన ఎప్పుడూ లోపల ఉండేది. అదే సమయంలో దూరంగా కోనసీమ గల్ఫ్లలో ఆయన పిల్లలు జీవితాన్ని ముందుకు తీసుకుపోవడానికి కష్టపడుతున్నారు. రమేష్ టేబుల్పై ఎప్పుడూ నాన్న ఫోటో ఉండేది. సుజాత ప్రార్థనల్లో నాన్న తప్ప మరొకరు లేరు. కాలం గాయాలను మాన్పుతుందని చెప్పడం అబద్ధమని వారు తెలుసుకున్నారు. కొన్ని జ్ఞాపకాలు, కొన్ని నష్టాలు కాలం గడిచే కొద్దీ మనల్ని మరింత లోతుగా వేధిస్తాయి. ఒక కార్తీకమాసపు తెల్లవారుజామున పక్కింటి శివయ్య కుటుంబంతో కలిసి తీర్థయాత్ర కోసం తిరుమల చేరుకున్నారు. దర్శనం ముగించుకుని బయటకు వచ్చి ప్రసాదం కోసం క్యూలో నిలబడినప్పుడు యాచకుల మధ్య ఆయన ఆ ముఖాన్ని చూశారు. మొదట శివయ్యకు అది నమ్మశక్యం కాలేదు. చిక్కిపోయి చిరిగిన బట్టలు ధరించి జడలు కట్టిన జుట్టుతో ఒక భిక్షాపాత్ర ముందు కూర్చున్న రూపం. కాని ఆ కళ్ళు, వాటికి గోపాల్రావుగారి చూపు ఉంది. అదే తీరు. ఆయన నమ్మలేని విధంగా ఆ రూపం దగ్గరకు వెళ్లారు. గోపాల్రావుగారు పిలుపు వినగానే ఆ పిచ్చివాడు ఉలిక్కిపడి తలపైకెత్తాడు. ఆ శబ్దం ఆయనకు సంవత్సరాల పాత జ్ఞాపకంలా అనిపించింది. కాని జ్ఞాపకాలు మూసి ఉన్న తలుపుపై అదొక చిన్న తట్టడం మాత్రమే. తెలియని ఒక వ్యక్తి తన పేరును పిలవడం విని ఆయన భయపడ్డారు. కళ్లలో భయం నిండిపోయింది. మరుక్షణం చేతిలో ఉన్న పాత్రను విసిరిపడేసి ఆయన జనసమూహం మధ్యలోకి పారిపోయారు. శివయ్య నిర్ఘాంతపోయి నిలబడ్డారు. తను తప్పు చేయలేదు. అది గోపాల్రావుగారే, తన ప్రియమైన స్నేహితుడు. శివయ్య ఒక క్షణం కూడా వృధా చెయ్యలేదు. వెంటనే రమేష్ నంబర్కి ఫోన్ చేశారు. ఆయాసంతో ఆయన చెప్పారు, నాయనా రమేష్, నేను ఇప్పుడు తిరుమలలో ఉన్నాను. నేను గోపాల్రావు గారిని చూశాను. మన గోపాల్రావు గారినే. ఫోన్ మరో చివర ఒక క్షణం శ్వాస ఆపుకున్న నిశ్శబ్దం. ఆ తరువాత ఆశావిశ్వాసం కలిసిన రమేష్ గొంతు, ఏంటి? ఏంటి శివయ్యగారు చెప్పింది? నాన్ననా? ఎక్కడా? శివయ్య జరిగినదంతా వివరించారు. విని ముగించేసరికి రమేష్ చేతులు వణుకుతున్నాయి. ఆరిపోయిందని అనుకున్న ఆశమంట మళ్లీ పెరిగింది. అతను వెంటనే సుజాతకు ఫోన్ చేశాడు. వార్త విన్న ఆమె ఆనందంతో వెక్కి వెక్కి ఏడ్చింది. తరువాతి విమానానికే రమేష్ ఇంటికి టికెట్ తీసుకున్నాడు. 2 సంవత్సరాల నిరీక్షణ, ప్రార్థన అన్నీ ఫలించబోతున్నాయి. వారు మళ్లీ తిరుమల వైపు పరుగులు తీశారు. ఈసారి తమ నాన్నను తిరిగి ఇంటికి తీసుకురాగలుగుతామనే గట్టి ఆశతో. రోజుల తరబడి రమేష్, సుజాత, శివయ్య కలిసి తిరుమల ప్రతి మూలను వెతికారు. సత్రాలు, లాడ్జీలు, వీధులు అంతటా వారు నాన్న ఫోటోతో తిరిగారు. కొందరు చూశామని చెప్పారు, మరికొందరు చేతులెత్తేశారు. కానీ గోపాల్రావు జాడ తెలియలేదు. శివయ్య చూసిన తర్వాత ఆయన ఎక్కడికో అదృశ్యమయ్యారు. ఆశ మళ్లీ మసకబారడం మొదలైన ఒక ఉదయం మహాద్వారం దగ్గర ఒక టీకొట్టులో కూర్చుని టీ తాగుతున్నాడు రమేష్. ముందున్న పేపర్లోని స్థానిక పేజీపై అతని కళ్ళు యాదృచ్ఛికంగా పడ్డాయి. కుక్కలు కరిచి చంపిన స్థితిలో గుర్తు తెలియని మృతదేహం లభ్యం. వార్త శీర్షిక చూసి అతను ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. మృతదేహం నరసరావుపేట దగ్గరలోని ఒక ఖాళీ స్థలంలో లభించిందని వార్తలో ఉంది. దాన్ని విస్మరించడానికి ప్రయత్నించినా వార్తతో పాటు ఉన్న మసకబారిన సరిగ్గా గుర్తించలేని ఒక చిత్రం అతని దృష్టిని ఆకర్షించింది. ఆ చిత్రంలోకి చూస్తున్న కొద్దీ రమేష్ గుండె చప్పుడు పెరిగింది. అందులో ఏదో ఒకటి, ఒక చిన్న పోలిక. అతనిలో ఒక ప్రమాద ఘంటిక మోగింది. వణుకుతున్న చేతులతో అతను సుజాతకు ఫోన్ చేశాడు. వణికిపోతున్న మనసుతో వారు నరసరావుపేట తాలూకా ఆసుపత్రికి ఒక టాక్సీలో బయల్దేరారు. ఆ ప్రయాణంలో ఎవరూ ఏమీ మాట్లాడలేదు. సుజాత చేతులు జోడించి ప్రార్థిస్తోంది. రమేష్ బయటి దృశ్యాలను శూన్యంగా చూస్తున్నాడు. అది తమ నాన్న కాకూడదని వారి ప్రతి శ్వాస ప్రార్థించింది. ఆసుపత్రి గేట్ దాటి వారు లోపలికి నడిచారు. మందుల మరణాల వాసన నిండిన చల్లటి కారిడార్లు. ప్రతి అడుగు వేస్తున్నప్పుడు వారి కాళ్లకు బరువు పెరుగుతున్నట్లు అనిపించింది. చివరికి మార్చురీ అని రాసిన బోర్డు ముందు వారు నిలబడ్డారు. వారి గుండె ఆగిపోతుందేమో అనిపించింది. ఒక పోలీసు అధికారి వారిని సమీపించారు. మీరేనా ఫోన్ చేసింది? రమేష్ యాంత్రికంగా తల ఊపాడు. రండి. ఆ చల్లని గదిలోకి అడుగుపెడుతున్నప్పుడు తమ జీవితంలో అత్యంత బాధాకరమైన క్షణంలోకి అడుగుపెడుతున్నామని వారికి తెలుసు. హృదయాన్ని చీల్చే దృశ్యం. ఒక స్టీల్ టేబుల్పై తెల్లటి గుడ్డతో కప్పబడిన ఒక రూపం. పోలీసు అధికారి గుడ్డ తలభాగాన్ని మెల్లగా తీశారు.
ఆ దృశ్యం చూసి సుజాత పెద్దగా ఏడుస్తూ నేలపై కూలిపోయింది. రమేష్ ఒక విగ్రహంలా నిలబడ్డాడు. కుక్కలు కరిచి వికృతమైన ఆ ముఖం. అయినప్పటికీ ఆ నుదురు, ఆ ముక్కు, అది తమ నాన్నదే. జ్ఞాపకాలు కోల్పోయి వీధుల్లో తిరుగుతూ చివరికి ఎవరికీ తెలియకుండా వీధి కుక్కలచే చంపబడిన తమ ప్రియమైన నాన్న. వారి ప్రపంచం ఆ క్షణం కుప్పకూలిపోయింది. పోలీసు అధికారి సానుభూతితో అన్నారు, ఈయన షర్టు జేబులో ఇది దొరికింది. తడవకుండా ఒక ప్లాస్టిక్ కవర్లో చుట్టి ఉంది. అతను జాగ్రత్తగా చుట్టిన ఒక కాగితం ముక్కను రమేష్ వైపు అందించాడు. అది చూసినప్పుడు అతని మనసులో సంవత్సరాల క్రితం యాత్రకు ముందు నాన్న డైరీ నుండి ఒక పేజీని చించడం గుర్తొచ్చింది. కోనసీమలోని శ్రీనివాసంలో నాన్నగారి అంత్యక్రియలు అన్నీ ముగిశాయి. ఇల్లు నిశ్శబ్దంలో మునిగిపోయింది. రమేష్, సుజాత నాన్నగారి గదిలోని కుర్చీల్లో కూర్చున్నారు. అప్పుడే రమేష్కు మార్చురీలో దొరికిన ఆ కాగితం ముక్క గుర్తొచ్చింది. వణుకుతున్న వేళ్లతో అతను ఆ మడతపెట్టిన పేజీని విప్పాడు. అది 2 సంవత్సరాల క్రితమా దురదృష్టకరమైన ప్రయాణానికి కొద్ది క్షణాల ముందు నాన్న రాసిన డైరీ పేజీ. అందులోని అక్షరాలకు కన్నీటి తడి ఉంది. అతను గట్టిగా చదవడం ప్రారంభించాడు. అతని గొంతు తడబడింది. నా పిల్లలే నా ప్రపంచం, నా పుణ్యం. వారికోసం వెంకటేశ్వరుణ్ణి ఏమీ అడగాల్సిన పనిలేదు, ధన్యవాదాలు చెప్పితే చాలు. ఒకవేళ ఈ ప్రయాణంలో నాకు ఏదైనా జరిగితే నేను అత్యంత సంతోషంగా భగవంతుని పాదాల చెంత ఉంటానని నా పిల్లలు తెలుసుకోవాలి. వారి ప్రేమే నా పుణ్యం. ఆ ప్రేమ ఒక్కటే నాకు చాలు. మాటలు చదివి ముగించేసరికి రమేష్, సుజాత కన్నీరు ఆ కాగితంపై పడి అక్షరాలను చెరిపేస్తున్నాయి. విషాదకరమైన ముగింపు, కాని ఆ మాటల్లో వారి నాన్న అపరిమితమైన ప్రేమ నిండి ఉంది. వారు తెలుసుకున్నారు, శరీరం నశించినా కొన్ని జ్ఞాపకాలకు మరణం లేదు. ప్రేమకు మరణం కంటే గొప్ప శక్తి ఉందని. ఆ జ్ఞాపకాల్లో ఆ ప్రేమలో తమ నాన్న ఎప్పుడూ జీవించి ఉంటారని. ఇంటి వెనుక ఉన్న నది ఏమీ జరగనట్లు శాంతంగా ప్రవహిస్తూనే ఉంది.